Nellore collector కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారిని కలిసిన అనంతరం నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. నేను రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేస్తే వాటిని రిటర్నింగ్ అధికారి ఆమోదం తెలిపారన్నారు.
మా పార్టీ అధ్యక్షులు జగన్ ఆదేశాల మేరకు పోటీ చేయడం జరుగుతోందన్నారు. tdp అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నామినేషన్ విషయంలో రిటర్నింగ్ అధికారి వద్ద కొన్ని అభ్యంతరాలు లేవనెత్తడం జరిగిందన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విదేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడులను ఆస్తులలో అఫిడవిట్లో పొందుపరచలేదన్న అంశాన్ని లేవనెత్తారన్నారు. ఇండియాలో ఉన్నటువంటి కొన్ని ఆస్తులను పొందుపరచలేదని కూడా రిటర్నింగ్ అధికారి దృష్టికి తీసుకెళ్లామన్నారు. వివిధ కంపెనీలలో షేర్లను పొందుపరచలేదన్నారు. నైన్ ఏ సెక్షన్ ప్రకారం విపిఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ అని కానీ ప్రభుత్వంతో సంబంధం ఉన్నటువంటి సంస్థలలో సింగరేణి క్యాలరీస్ కూడా పనులు చేయటం జరిగిందన్నారు. కాబట్టి ఆయన పోటీ చేసేందుకు అర్హులు కాదని రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశామన్నారు.
నెల్లూరు లోక్సభ స్థానానికి నామినేషను ఫైల్ చేయడం జరిగింది. రెండు సెట్ల నామినేషన్. ఆ రెండు సెట్స్ నామినేషన్ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ గారు యాక్సెప్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. మా యొక్క పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నెల్లూరు పార్లమెంటు లోక్సభకి నేను పోటీ చేస్తూ ఉన్నాను. ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నామినేషన్ విషయంలో మేము కొన్ని అబ్జెక్షన్స్ని రైజ్ చేయడం జరిగింది. ఇవి ప్రధానంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విదేశాల్లో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఆయన ఆయన అసెట్స్ అండ్ లయబిలిటీస్లో కానీ అఫిడవిట్లో కానీ పొందుపరచలేదు అన్నటువంటి అంశాన్ని రిటర్నింగ్ ఆఫీసర్కి అబ్జెక్షన్ మేము రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా అబ్జెక్షన్ రైజ్ చేయడం జరిగింది. ఇక ఇండియాలో అది విదేశాల్లో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ఇక భారతదేశంలో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కూడా కొన్నిటిని డిస్క్లోజ్ చేయలేదు అన్నటువంటి విషయాన్ని కూడా అబ్జెక్షన్ ద్వారా రిటర్నింగ్ ఆఫీసర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక మూడవ అంశం చాలా ముఖ్యమైనటువంటిది, ప్రధానమైనటువంటి అంశం. ఇది ఇప్పటి వరకు నాన్ డిస్క్లోజర్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ షేర్స్ కానీ, ఆయనకి ఏ కంపెనీలో అయితే షేర్స్ ఉన్నాయో ఆయనకి ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ని డిస్క్లోజ్ చేయలేదు అన్నటువంటిది. ఇక section nine A central government కంపెనీస్లో కానీ సెక్షన్ సెంట్రల్ గవర్నమెంట్ కార్పొరేషన్స్తో కానీ ఏదైనా వ్యాపార సంబంధాలు లావాదేవీలు ఉన్నట్లయితే ఇక్కడ ఈ ఈ యొక్క ఇన్స్టెంట్ కేసులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కేసులో ఇక్కడ నైన్ ఏ అన్నటువంటి దాన్ని మనం చెప్పాలి. Disqualification for seven central government contracts. A person shall be disqualified if and for so long as there subsist a contract entered with, into by him in the course of trade or business with the appropriate government for the supply of goods to or for the execution of any works undertaken by the government. And there is an explanation also that has been provided to section ninety-nine A. ఈ సెక్షన్ ప్రకారం ఆయన విపిఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ అని కానీ, ఆ infrastructure V P R infrastructure private limited గవర్నమెంట్తో సంబంధం ఉన్నటువంటి కార్పొరేషన్స్ నార్థరన్ కోల్ ఫీల్డ్స్, అది కాకుండా సింగరేణి కాలరీస్తో ఆయన వర్క్స్ చేయడం జరిగింది, కాంట్రాక్ట్ ఎంటర్ కాంట్రాక్ట్స్ ఎంటర్ కావడం జరిగింది. కాబట్టి ఆయన పోటీ చేసేదానికి అర్హులు కాదు అన్నటువంటి విషయాన్ని రిటర్నింగ్ ఆఫీసర్కి నివేదించడం జరిగింది. ఆ మేము ఇచ్చినటువంటి అబ్జెక్షన్స్ అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసరు ప్రైమఫేసి రిజెక్ట్ చేయడం జరిగింది. ఆయన యాక్సెప్ట్ చేయలేదు. దీనికి మేము న్యాయ న్యాయ నిపుణులతో సంప్రదించి మా యొక్క తదుపరి చర్యలు ఏంటి అన్నటువంటి విషయాన్ని నిర్ణయించడం జరుగుతుంది. ధన్యవాదాలు. Thank you.